శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర స్వామివారి పాదపద్మములకు నా నమస్కారము. నా పేరు మిర్తిపాటి లీలా Priyanka. మా ఊరు Bheemavaram. నాకు ఇవ్వబడిన వాక్యము రాజవిద్య రాజగుహ్య యోగము నుండి 11వ శ్లోకము. అవజానంతి మాం మూఢా మానుషీం తనుమాశ్రితం పరంభావమజానంతో మమ భూత మహేశ్వరం. ఈ శ్లోకము పరమాత్మ సాకారమునకు సంబంధించినది. భావము: సర్వజీవరాశులకు అధిపతినైన నేను నర శరీరమును ధరించుట వలన నా శ్రేష్ఠ భావమును గుర్తించలేని మూఢులు నన్ను అవమానించుచున్నారు. వివరము: పరమాత్మ ఏదో ఒక సమయంన మానవునిగా శరీరం ధరించక తప్పదు. అలా శరీరం ధరించిన గొప్పదైన పరమాత్మ సహజంగా మానవునిగా మెలగవలసిందే. పరమాత్మకు ముందు జన్మ కర్మ లేదు. కావున తన కర్మను తానే సృష్టించుకొని భూమిపై అవతరించవలసిన అవసరం ఏర్పడుచున్నది. ఎందుకనగా భగవంతుడు భూమి మీదకొచ్చినది ధర్మమును తెలియజేయ నిమిత్తము. అలా శరీరమును ధరించి తన కర్మను తానే రచయింపజేసుకుని వచ్చిన దేవుడిని, అనగా భగవంతుడిగా వచ్చిన వానిని గుర్తించలేని మానవులు ఆయనను కూడా ఒక సామాన్య మానవునిగానే లెక్కించి ఆయనకు గొప్ప భావమును, శ్రేష్టత్వమును, గొప్పతనమును గుర్తించలేని మూఢమానవులు ఆయనను అవమానించుచున్నారు. ఈ అవకాశం కల్పించిన స్వామివారికి నా నమస్కారము.